ఆదిలాబాద్ జిల్లాలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత పర్యటిస్తున్నారు. ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో మరి మార్కెట్ యార్డ్తో పాటు చనకా కొరడ, జైనథ్, అదేవిధంగా కొమరం భీం కాలనీలో మరి కవిత గారు పర్యటించారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈరోజు జరిగిన పర్యటనలో మీకు జిల్లాలో తెలిసినటువంటి అనుభవాలు ఏంటి?
అంటే ప్రధానంగా ఒకటండి, జిల్లాలో చాలా సమస్యలు ఇక్కడ ఉండేటటువంటి నాయకులు పట్టించుకోకపోవడంతో ఎక్కడ వేసిన గొంగడు అక్కడలాగానే ఉన్నది. ప్రధానంగా మనం పొద్దున పొద్దున్నే చూసిన చెనాక కొరాట బ్యారేజ్ కావచ్చు, ఆ తర్వాత చూసినటువంటి తర్నం బ్రిడ్జ్ కావచ్చు, ఆ తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి కొమరం భీమ్ ఆదివాసీలు ఉండేటటువంటి ప్లేస్ కావచ్చు, ఇవన్నీ కూడా కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే పరిష్కారం అయ్యేటటువంటి అంశాలే. కానీ ఏవి కూడా పరిష్కారం చేయకుండా కేవలం సమయాన్ని వెలబుచ్చుతున్నారు తప్ప ఇంకోటి లేదు. పొద్దున పొద్దునే మనం ఫస్ట్ మార్కెట్ యార్డ్కి పోయినాం. అక్కడ వానాకాలము, వానలు పడుతున్నాయి, తుఫాన్ వస్తుందని తెలుసు, పత్తి తడుస్తుందని తెలుసు. కానీ ఒక్కరంటే ఒక్క నాయకుడు కూడా ముందట పడి మరి పత్తి ఎట్లా, వీళ్ళు ఎట్లా అమ్ముతారు, తేమ ఎట్లా అన్నటువంటి ఆలోచన చేయకపోవడం అన్యాయం. మేము పొద్దున కలిసినాం, తర్వాత కలెక్టర్ గారికి మాట్లాడినాం, తర్వాత ఇప్పుడు ఇమీడియట్గా కూడా నేను కేంద్ర మంత్రి గారికి కూడా ఉత్తరం రాయడం జరిగింది. అంటే
మేడం, కలెక్టర్ గారితో ఏం మాట్లాడడం జరిగింది? తేమ శాతం గురించి రైతులు ఏం చెప్పారు?
తేమ శాతము ఎట్టి పరిస్థితుల్లో 20% పైన ఉంటేనే మేము అమ్మగలుగుతాము, లేకపోతే మాకు లాభం రాదు. ఒక్కొక్క లోడుకి వాళ్ళకి 50,000 మైనస్ అవుతుంది. అంటే ఒక్క ఎకరం రైతు వేసుకున్నాడంటే దాదాపు లక్ష, లక్షన్నర మైనస్ అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. పైగా ఇవాళ కొత్త నిబంధన పెట్టిరు సడన్గా. నిన్నటిదాకా 12 క్వింటాలు కొన్నారు, ఇప్పుడు ఓన్లీ 7 క్వింటాలు కొంటాం ఎకరానికి అనే నిబంధన పెడుతున్నారు. సో ఆ మిగిలిన పత్తి రైతు ఏం చేసుకోవాలి, ఎక్కడికి పోవాలి, మళ్ళీ ప్రైవేట్కి పోరాదు. అయితే అక్కడికే ప్రైవేట్కి అమ్మినటువంటి రైతులు కూడా చూపించిండ్రు, వీళ్లకు వాళ్ళకు వ్యత్యాసం చాలా దారుణంగా ఉన్నది. సో మినిమం లాస్ లేకుండా రైతును కాపాడుకోవాలంటే మాత్రం 20 to 25% తేమ ఉన్న కొనాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ముఖ్యంగా మీరు ఈరోజు జరిగినటువంటి పర్యటనలో చెనక కొరడ బ్యారేజ్ కూడా సందర్శించడం జరిగింది. అక్కడ ప్రాజెక్టు గురించి కావచ్చు, ఆ పరిసర ప్రాంతాల్లో మహిళా రైతులతో కూడా మీరు పత్తి ఏరుతూ వారి వివరాలను తెలుసుకోవడం జరిగింది. ఏం సమస్యలు వాళ్ళు మీ ముందుకు తీసుకొచ్చారు?
అంటే ప్రధానంగా ఒకటండి, అకాల వర్షాలు పడ్డాయి ఈసారి, తుఫాన్తోని ఘోరమైనటువంటి వాన పడ్డది, దాంతో వరి తడిచిపోయింది, మక్క తడిచిపోయింది, పత్తి తడిచిపోయింది. పోనీ అంత కష్టపడి ఇంత కష్టం చేసి ఆరుగాలం మరి పంట పండిస్తే లాభం వచ్చే పరిస్థితి కనబడతలేడు. సరే ఎట్టికో సట్టికో అమ్మేసేటటువంటి పరిస్థితి వచ్చింది రైతుకి, దాంతో ఇబ్బంది పడతా ఉన్నారు. కనీస గ్యారంటీ కూడా లేనటువంటి పరిస్థితి. 8,100 110 రూపాయలు, 110 రూపాయలు పత్తికి ఉన్నది. ఆ 8,110 ఉంటే నేను చిట్టీలు చూసిన ఇవాళ 6,000కు అమ్ముకున్న రైతులు కూడా ఇవాళ నేను చూసిన ఈ రోజే నా కళ్ళ ముందటనే. అయినా సరే మరి ప్రజాప్రతినిధులు నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం ఇది కరెక్ట్ కాదు. స్పందించాలి, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రైతుల దగ్గర రావాలి. ఇంత కష్టం ఉన్నప్పుడు, వాన పడుతున్నప్పుడు మీరు రైతుల దగ్గర రాకపోతే మామూలు అప్పుడు వచ్చి ఏం లాభం అని ప్రశ్నిస్తూ ఉన్నారు రైతులు.
అదేవిధంగా జైనత్తో పాటు ఈ కాలనీలో మీరు పర్యటించడం జరిగింది. ఈ కాలనీలో ఉన్నటువంటి ఆదివాసులందరూ కూడా మీకు ఎలాంటి సమస్యలు మీ ముందుకు
ఒకటే అండి, 20 సంవత్సరాల నుంచి వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, ఆదిలాబాద్ పట్టణం మధ్యలో ఉన్నారు. కానీ వాళ్ళకు పట్టాలు ఇవ్వనటువంటి పరిస్థితి కనబడుతుంది. పరిష్కారం చేసి ఎట్లనో ఒకట్లు అలొకేషన్ అయితే చేసే ఆస్కారం ఉన్నది. కానీ శ్రద్ధ పెడతలేరు ప్రభుత్వాలకు సంబంధించిన ప్రతినిధులని మేము అనుకుంటున్నాం. ఆదివాసులందరినీ కూడా తీసుకొని వెళ్ళి నేను గవర్నర్ గారిని కూడా కలుస్తాను. జాగృతిలో ప్రత్యేకంగా ఆదివాసీ వింగ్ పెట్టుకున్నాము, ఎందుకంటే ఆదివాసులకు అనేకమైన ప్రత్యేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ వింగ్ ద్వారానే పనిచేస్తున్నాము. గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి కూడా అడుగుతాం, అవసరమైతే కోర్టులకు కూడా వెళ్తాం.
జాగృతి జనం బాట ద్వారా మీరు మరిన్న రానున్న రోజుల్లో ఎలాంటి పర్యటనలు చేయబోతున్నారు? పార్టీ ఏమైనా పెట్టబోతున్నారా?
కేవలం ప్రజా సమస్యలే అండి, నేను వేరే ఏం ఉద్దేశం లేదు నాకు. ఓన్లీ తెలంగాణ ప్రజలకు నేను ఎక్కడ వీలైతే అక్కడ ఒక్కరికి సాయం చేయగలిగితే ఒక్కరికి, 10 మందికి చేయగలిగితే 10 మందికి, 1000 మందికి చేయగలిగితే 1000 మందికి. దానికోసమే జనం బాట పట్టినాం. సమస్యలు ఉన్న దగ్గరికి మేమే వెతుక్కొని పోతున్నాం, వాళ్ళ దగ్గరికే పోయి మాట్లాడుతున్నాం, పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. Thank you.
So right, ఇది మొత్తం మీద తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత చెప్తున్నటువంటి పరిస్థితి. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.